Welcome to MeeTV. నేను మీ మౌనిక. మేడ్చల్ మండలం మురహరిపల్లి గ్రామంలో సాయి బృందావన్ గ్రాండ్ హోటల్లో భోజనంలో కల్తీ పదార్థాలు కలిపి వడ్డిస్తున్నారు. అరుణ్ అనే వ్యక్తి హోటల్లోకి వెళ్లి ఆర్డర్ ఇవ్వగా ఆర్డర్ వచ్చాక తిందామని రెండు ముద్దలు తినంగానే భోజనం బాగలేదన్న విషయం అర్థమైందన్నారు. వెంటనే ఇన్ఛార్జ్ కి కంప్లైంట్ ఇచ్చారు. తను వెంటనే ఆ ఫుడ్ ని తీసుకెళ్లి మళ్లీ రెండు నిమిషాలకే వేరే ఫుడ్ ని తీసుకొచ్చారు. ఇదెందుకు ఇలా ఫుడ్ ఇచ్చారు అని అడగగా సరిగ్గా స్పందించలేదు. అనుమానంతో కిచెన్ లోకి వెళ్లి చూడగానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఉన్నటువంటి మాంసం, చికెన్, మటన్, రొయ్యలు, చేపలు కుళ్ళిపోయిన వాసన రావడంతో ఇదేంటి ఇలా వాసన వస్తుందని మేనేజ్మెంట్ ని అడగగా వారు వారి ఓనర్ ని పిలిచారు. ఓనర్ కొంతమందిని తీసుకొచ్చి మాపై దాడి చేశారని అన్నారు. ఆ హోటల్ పై తగు చర్యలు తీసుకోవాలని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ని కోరారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా సదరు హోటల్ ను సీజ్ చేయాలని వారు కోరారు.
వెండర్ ఎవరు సప్లై చేస్తాం వాళ్ళు పిలిపిస్తాం.
నాకు వాళ్ళ వాళ్ళతో నాకు అవసరం లేదు. వాళ్ళకి నేను డబ్బులు కట్టలేదు, వాళ్ళకి నేను బిల్ పేమెంట్ చేయలేదు. నేను బిల్ పేమెంట్ చేసింది మీకు. నేను మీతో మాట్లాడుతున్నా. నేను మీ హోటల్లో తిన్నందుకు మీ హోటల్ కిచెన్ చూపెట్టమంటున్నా. మీ మాంసం ఇది, మీరు చేసిన మాంసం ఈ రోజుదేనా?
ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఈ రోజుదే హండ్రెడ్ పర్సెంట్. చలో చూద్దాం పదండి.
లోపల ఎలా లేదు, లోపల ఎలా లేదండి, ఇది ప్రైవేట్ ప్లేస్.
ఎందుకు ఎందుకు లేదు? కనీసము మీ బిర్యానీ తింటే కూడా ఎంత గలీజ్ ఉందో మీరే మీరే ఒప్పుకున్నారు.
ఇది
అవునా? బిర్యానీ బాగుందా బాగాలేదా చెప్పండి, మీరే ఒప్పుకోండి, కరెక్ట్గా ఒప్పుకోండి. బిర్యానీ బాగుందా లేదా ఒప్పుకోండి.
బిర్యానీ మంచిగా ఉంది మీ ప్రకారం ఉంది. రైస్ గట్టిగా అయింది. మేము రైస్ చేంజ్ చేస్తాం, చేంజ్ చేసి ఇస్తాను.
ఒక్క నిమిషం. రైస్ ఏమైంది?
రైస్ గట్టిగా అయింది మేము కొంచెం.
రైస్ గట్టిగా అయింది, ఓకేనా?
మీరు మీరు మీ మాట వినిపోయింది.
అది ఓకే కదా, మీరు ఒప్పుకున్నారు కదా?
ఈరోజు ఫ్రెష్ చేసాను, ఫ్రెష్ చేంజ్ చేశానా సార్?
ఓకే, ఒక్క నిమిషం. మీరు చేంజ్ చేసిలా?
చేంజ్ చేశాను, చేశానా?
చేంజ్ చేసిలా లేదా? అడిగిన తర్వాత చేసినారు.
హండ్రెడ్ పర్సెంట్ చేశాను.
అంటే ఫస్ట్ తిన్న వాళ్ళు ఎవరు? పిచ్చోళ్ళ?
అట్లా లేదు సార్,
ఫస్ట్ మేము ఆర్డర్ ఇచ్చిన పిచ్చోళ్ళమా? అదే అడుగుతున్నా.
అట్లా లేదు సార్, సార్ అట్లా లేదండి సార్.
అవునా కదా చెప్పండి.
ఒక పాట లోపల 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 ఎలా లేదండి, లోపల ఎలా లేదండి.
మేము ఫస్ట్ మీరు కిచెన్లోకి వస్తే ఎందుకు భయపడుతున్నారు? మీరు కిచెన్లోకి వస్తే ఎందుకు భయపడుతున్నారు సార్?
మేము ఇట్లా చేతి చేతి లోపల లేదు.
నేను ఏం చేయట్లేదు ఇక్కడ, నేను ఇక్కడ ఏం చేయట్లేదు.
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా సార్, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడతా
నేను ఇక్కడ మీరు చూస్తున్నారు, మీ మీ దగ్గర అడుగుతున్నా కదా, మీరు ఏ రోజు వండుతున్నారు? మీరు ఏ రోజు మాకు మేము ఇప్పుడు ఆర్డర్ చేస్తాను, మాకు పొద్దున్న ఇచ్చిండ్రు. మీరు అసలు ఏం జరుగుతుంది కిచెన్లో? మీ కిచెన్లో ఈ బృందావన్ గార్డెన్లో ఏం జరుగుతుంది?
సార్. వెళ్ళండి
బృందావన్ మీ హోటల్లో ఏం జరుగుతుంది? నేను వీడియో తీసుకోవడానికి వచ్చా కదా, ఇక్కడ ఏం చేయట్లేదు నేను నేను ఏం చేయట్లేదు కదా. మీరు ఇక్కడ
రండి సార్, రండి రండి
మీరు ఇక్కడ ఏం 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 వంటలు చేస్తున్నారు?
రండి రండి.
మీరు ఇక్కడ ఏం వంటలు చేస్తున్నారు మాకు తెలియాలి కదా. సార్ ఇట్లా ఇది ఓపెన్ చేయి.
అరే ఎట్లా సార్,
అలా ఏమున్నది కిందది?
లేదండి,
ఇది ఇదేంటిది?
అది గ్రేవీ. ఈ గ్రేవీ మనకు పెడతారు.
ఇది ఎప్పుడు వండింది? ఇది ఇది ఎప్పటిది?
అరే వదిలే వదిలేండి వదిలేండి.
ఇది ఎక్కడిది? ఇది ఎప్పటిది? ఎక్కడిది?
లేదు లేదండి, మీరు రండి సార్, రండి మీరు.
ఇది ఏంటది? ఇదేంటిది? నేను నేను ఎందుకు రావాలి సార్? నేను ఎందుకు రావాలి? మేము ఎందుకు రావాలి? లే
లేదు, మీరు పిఎస్లో కంప్లైంట్ ఇవ్వండి.
పిఎస్కి లేదు.
మా మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి కదా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. చలో పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, మేము చూసుకుంటాం కదా.
ఇట్లా ఇట్లా రండి, ఇట్లా రండి, రండి, మీరు రండి సార్, మీరు రండి, రండి, మీరు రండి సార్.
మీ ఎందుకు రావాలి సార్? ఎందుకు రావాలి? ఎందుకు రావాలి? మేము ఎందుకు రావాలి?
ఇక్కడ ఇక్కడ రండి సార్,
లే,
ఇగో కింద
మేము ఎప్పుడు తింటేనే మాకు ఎప్పుడో పెట్టింది సార్. మీ ఫ్రిడ్జ్ కావాలి కదా. లే,
మీరు రండి, మీరు
మీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయండి. సరేలే.
అట్లా లేదు సార్, అట్లా లేదండి సార్, లేదు లేదు లేదు.
ఏంటి సార్? ఎందుకు లేదు సార్? పోలీస్ కంప్లైంట్ చేయండి, బండబుల్ పోలీస్ కంప్లైంట్ చేయండి మా మీద.
పోలీస్ కంప్లైంట్ అవసరం లేదండి, పోలీస్ కంప్లైంట్ అవసరం లేదు. రండి, మీరు రండి సార్,
ఒక్క నిమిషం మీరు లేండి సార్.
రండి రండి
మొత్తం వీడియో
మీరు రండి, మీరు రండి.
ఏం ఏం చేస్తున్నారో మాకు తెలియాలి కదా. యాజ్ ఏ కన్జ్యూమర్గా మాకు తెలియాలి కదా.
అన్ని హోటళ్ళు, అన్ని అన్ని హోటళ్ళు, అన్ని హోటళ్ళు
కింద అది ఏ ఉంటుంది మీకు ఎక్కడ ఉంది మీకు?
మీకు ఏ హోటల్ వస్తారు? ఒక్క నిమిషం. ఏ వస్తారు? పక్కనే పిస్తా హౌస్ ఉంది కదా, వస్తారా? తీసుకెళ్తా.
వాళ్ళు
కిచెన్లోకి వస్తారా? తీసుకెళ్తా.
లేదు సార్, ఇష్టం లేదండి సార్,
ప్యారడైస్కి వస్తారా? నేను తీసుకెళ్తా కదా, మీరు రండి కదా. నేను లోపల తీసుకెళ్తా, మీరు రండి.
నాకు తెలిసి అన్ని హోటళ్ళు అన్ని హోటళ్ళు
ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు? అన్ని హోటల్లో ఉంటుంది.
అంటే అంద అందరు కలిసి దందా చేస్తారా?
నేను తీసుకెళ్తా కదా అని మిమ్మల్ని.
అందరు కలిసి స్కామ్ చేస్తారా? నువ్వైతే ఫోన్ లిఫ్ట్ చేయలేవు అన్న. నేను నేను నీ కాల్ నీ ఫోన్లోకి వచ్చిన ఫోన్ లిఫ్ట్ చేయ ఫస్ట్ ఏదను. మీ వాడు ఫోటో కొడుతూనేమో మీ వాడు ముఖం దాచుకుంటాడు. వాళ్ళ పెద్ద ఆయన లేదు ముఖం దాచుకుంటాడు.
చెప్పండి, ఏమైంది?
మీరు చెప్పండి సార్.
నేను ఏం చెప్పాను సార్? మీరే చెప్పండి కదా. నన్ను లోపల పంపండి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి నా మీద.
ఓనర్ ఎవరు? ఓనర్ అయినా పోలీసు ఓనర్
ఓనర్ వీళ్ళు ఎవరు కాదు,
నేను మీకు ప్రాబ్లం చేస్తున్నా కదా, మీరు
ఏడా ఉన్నాడు?
అయ్యలే పెద్దోళ్ళది కానీ
అద్దని కూడా నేను లోపలికి వెళ్తున్నా కదా.
లోపల రావలేదండి, లోపల రావలేదండి.
అదే complaint to the police will come and thoroughly check the kitchen.
ఆయన ఫోన్ వచ్చింది, అది లిఫ్ట్ చేస్తే చాలు మాకు. ఇంకా Food security వాళ్ళు ఫోన్ చేయించారు.
What's the problem? You can shut our mouth by calling the police, right? Huh? Because we are creating nuisance here now.
Ramu M L A P ఆయన తమ్ముడు Makkan Singh Raj Thakur.
That's why we call the police and shut our mouth there.
లేదా కిషన్ అన్న చూపెట్టండి.
మేము కాన్వేలో పోయేటోళ్ళమే, ఆగి తిన్నాం.
Sorry for sir, what
పోయి ఆయన బావి వండుకుంటా అన్నాడు, మేము వండినాం.
సారీ దేనికి సార్? సారీ ఇంకోసారి చెప్పకండి మీరు. ఇంకోసారి సారీ చెప్పద్దు మీరు. మీరు ఇంకోసారి సారీ చెప్పద్దు అంటున్నా.
Kitchen ఎందుకు చూపెట్టద్దంట మరి?
ఆ?
కిచెన్ ఎందుకు చూపెట్టలేదు?
ఏదైనా పని చేయండి, ఏం పని చేస్తారో చెప్పండి.
ఎవడు చూపెట్టాడు, ఏ ఏ హోటల్ వాడు చూపెట్టాడు.
నాకు సారీ చెప్పకండి మీరు.
ఎక్కడైనా దందా స్కామ్ ఉంటుంది కానీ మరీ రైస్లో కూడా మేము ఫస్ట్ టైం చూసినాం.
సారీ దేనికి సారీ? సారీ నేనేం చేసుకోవాలా?
చికెన్ పీస్లలో బికన్ పీస్లలో కూడా చేస్తాడు, కానీ రైస్లో కూడా అంత ఘోరంగా ఉన్నదంటే
దేనికి సార్? ఇక్కడ ఇక్కడ మాట్లాడండి, ఇక్కడ అందరూ ఉన్నారు, ఇక్కడే మాట్లాడండి కదా.
రండి సార్,
గవేం ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదు మాకు.
శేర్లింగంపల్లి డివిజన్ గోపీనగర్ లోని స్థానిక వాసులు కలుషిత నీటి సమస్యలపై కార్పొరేట్ దృష్టికి తీసుకెళ్లగా తక్షణమే శేర్లింగంపల్లి కార్పొరేట్ రాగం నాగేందర్ యాదవ్ సంబంధిత అధికారులతో కలిసి పర్యటించి సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టి కలుషిత త్రాగునీటి సమస్యలను పరిష్కరించారు. అనంతరం నెహ్రూ నగర్, ప్రశాంతి నగర్ కాలనీ వాసులు డ్రైనేజ్ లీకేజ్ తో ఇబ్బందులు పడుతున్నామని ఫిర్యాదులు చేశారు. ఈ సందర్భంగా కార్పొరేట్ మాట్లాడుతూ రానున్న వర్షాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, శుద్ధి చేసిన నీటిని మాత్రమే తాగాలని సూచించారు. డ్రైనేజ్ లో చెత్త పేరుకుపోవడం వల్ల బస్తీలో లీకేజ్ సమస్యలు అధికమవుతున్నాయన్నారు.
ముందర కలపాలి. ముందర మనకు ఒక లైన్ క్లియర్ కనిపిస్తుంది, అది డెప్త్ సరిపోవట్లేదు. ఇంకొకటి మాన్యువల్ సబ్మర్జ్ అయింది రోడ్ల, మనం మాన్యువల్ డిటెక్టర్ తెచ్చి దాన్ని ట్రేస్ అవుట్ చేస్తున్నాం. అది తెచ్చేసి దీన్ని దాన్ని కలుపుకుంటే నాకు అది ఇంకా అవసరం లేదు, వర్షం నీళ్ళు పోతే పోయి.
ఇప్పుడు నాకు ఇమీడియట్గా సొల్యూషన్ చేయి.
సొల్యూషన్.
అవన్నీ నా- ఇవన్నీ కాకమ్మ కథలు వద్దు నాకు. చేస్తే చేయండి, మీకు చేతనైతే చేయండి, లేదా ఇది చేసి ఉన్నది చేయండి. అంతేగాని లేనిది లేనిది సృష్టించుకొని లేనిది సృష్టించి.
కల్వకుర్తి బస్ స్టేషన్ లో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో రెండు వందల కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. విజయవంతంగా కొనసాగుతున్న మహాలక్ష్మి పథకంలో భాగంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఏడు ఆర్టీసీ డిపోలతో పాటు మూడు వందల నలభై ఒకటి బస్ స్టేషన్లలో సంబరాలు జరుపుకోవాలని, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చినట్లు ఎమ్మెల్యే తెలిపారు. పద్దెనిమిది నెలలు ప్రజాపాలనలో రెండు వందల కోట్ల మంది జీరో టికెట్ మైలురాయిని దాటించిందన్నారు. ఆడబిడ్డల ఉచిత బస్ ప్రయాణం పథకం విజయవంతంగా కొనసాగించడం ఆనందమని అన్నారు. ఈ పథకంలో లబ్ధిదారులైన ప్రతి ఆడబిడ్డకున్న అభినందనలు. ఈ పథకాన్ని అమలు చేయడం భాగస్వాములైన ఆర్టీసీ కార్మికులకు, సిబ్బందికి, యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు అని తెలియజేశారు.
రోజు వరకు నిన్నటి వరకు దాదాపు రెండు వందల కోట్ల మంది మహిళలు జీరో టికెట్ ద్వారా ప్రయాణించి ఈ ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రం లోపల ఒక రికార్డు సృష్టించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు దాదాపు ఆరు వందల ఆరు వేల ఏడు వందల కోట్ల ఈ రోజు డబ్బు కూడా మనకు ఆదా అయింది. మనం ప్రతిరోజు గమనిస్తున్నాం, చాలా మంది ఈ రోజు మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. వ్యాపారస్తులు కల్వకుర్తి లోపల కొంతమంది వ్యాపారస్తులు మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు, అన్న మా వ్యాపారం మొత్తం తగ్గిపోయింది, బట్టలు తీసుకోవాలంటే పెళ్లిళ్ళు ఉంటే బట్టలు తీసుకోవాలంటే ఈయన బట్టల షాప్ కల్వకుర్తిలో బట్టలు తీసుకునే పరిస్థితి. ఈ రోజు ఒక పదివేల రూపాయల బట్టలు తీసుకోవాలంటే కూడా మహిళలు వాళ్ళే సొంతంగా హైదరాబాద్ పోయి బట్టలు కొనుగోలు చేసేస్తున్నారు. అదేవిధంగా మన ఒక లేడీస్ కార్నర్ షాప్ ఆయన కలిసినారు, అన్న మా గాజులు కూడా కూడా పోతలేవు, ఒక వెయ్యి రూపాయల గాజులు కావాలంటే కూడా ఫ్రీ బస్ ఉన్నది, చక్కగా హైదరాబాద్ పోతున్నారు, గాజులు కొనుక్కొని కల్వకుర్తికి వస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మహిళా సాధికారతకు పెద్దపీట వేసింది. అన్ని రంగాల లోపల మహిళా గ్రూపులకు అనేక రకాల మొన్ననే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల మహిళా సంఘాల సమావేశం జరిగింది. మన కల్వకుర్తి మండల మహిళా సమాఖ్య కూడా ఉచితంగా ముప్పై లక్షల గ్రాంట్ తోటి ఆరు లక్షల లోన్ తోటి ఒక బస్సులు కూడా మండల మహిళా సమాఖ్యకి ఇవ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు పేదల పక్షాన, దళితుల పక్షాన, బీసీల పక్షాన, మహిళల పక్షాన ఉంటుందని నిరూపించడానికి ఇది ఒక మంచి ఉదాహరణ.
అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చాలా పథకాలను ఇంప్లిమెంట్ చేస్తూ మహిళా సంఘాలకు బస్సులు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇట్టి శుభ సందర్భంలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, శుభాభినందనలు తెలియజేస్తూ, మహిళలు ఎప్పుడైతే మహిళలు ఎప్పుడైతే ఇంటిని సక్రమంగా నడిపేటప్పుడు ఒడిదుడుకులు ఉంటాయి, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఆ వచ్చే కొంచెం డబ్బులను బస్ ఛార్జీలకు ఇంటికి పెట్టలేక ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళని దృష్టిలో ఉంచుకుని పిల్లలు చదివించే హైదరాబాద్ కానీ ఇంకొక రెసిడెన్షియల్ స్కూల్లో కానీ పిల్లలు చదివిస్తూ ఉంటారు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. సొంత ఊర్లో ఉంటే ఇంటికి రాదు కాబట్టి సొంత ఊర్లో ఉండి ఫ్రీ బస్సులో వెళ్ళి ఆ పని చేసుకొని పిల్లల పిల్లల్ని చూసుకొని ఒక మంచి అవకాశం వాళ్ళకి ఇచ్చినటువంటి ఛార్జీలు అనేది పోతే ఒక్కొక్క ఇంటికి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఇంకా కొన్నిసార్లు ఎక్కువ కూడా మిగులుతుందన్న ఒక సదుద్దేశంతో చేసినటువంటి పథకం ఇది. సరే, కొన్నిసార్లు ఎక్కువ మంది ఉండడం, బస్సు కొంచెం తక్కువ ఉండడం ఇబ్బంది కలిగిండొచ్చు, కానీ నిజంగా కూడా చాలా మంది మహిళలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు అంటే చాలా పెద్ద మొత్తం కాబట్టి ఇది ఒక మంచి పథకంగా ఆడవాళ్లకు వాళ్ళ పిల్లలను చూసుకోవాలన్నా, ఏదైనా కార్యక్రమాలు అంటే వెళ్ళాలన్నా, లేదు ఉద్యోగం చేసుకునే వాళ్ళకి వాళ్ళ డ్యూటీస్ వెళ్ళాలన్నా ఇది మంచిగా ఉపయోగపడుతుందని చెప్పేసి రికార్డు స్పష్టం చేస్తా ఉంది. రెండు వందల టికెట్లు అమ్ముడుపోయినాయంటే మహిళలందరూ కూడా ఇష్టపడి ఈ విధంగా పోతున్నారని అర్థం.
సంతోషం. అందరు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం ఇక్కడ వరకు వస్తుంది కానీ ఇంతసేపు బస్ స్టాండ్ ఎప్పుడు ఉండలేదు. ఎందుకంటే నేను ఇక్కడ చదువుకోలేదు, ఆమంగల్ అక్కడ చదువుకున్నాను. ఎందుకంటే ఇక్కడ కాలేజ్ ఉండేది, పక్కకి ఎప్పుడు కూడా చాలా అంటే రద్దీగా ఉండేటువంటి ప్రాంతం ఇదంతా. ఇక్కడ మంచిగా పీస్ఫుల్ గా ఉంది అంటే అనుకుంటే వర్షము వచ్చేట్టుగా ఉంది కాబట్టి ఆమె లోపల మంచిగా అరేంజ్ చేసినారు. చాలా సంతోషం. ఈ ప్రాంతం డెవలప్ కావాలని చెప్పేసి అందరు అనుకుంటారు, లేదా నా కుటుంబం బాగుపడాలని చెప్పేసి అనుకుంటారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలందరూ బాగుండాలి, ముఖ్యంగా వాళ్ళందరూ బాగుంటే కుటుంబాలు ఆటోమేటిక్గా బాగుంటాయి, వారి కుటుంబం రాష్ట్రం కూడా బాగుంటుంది, నాకేం బాధ లేదని చెప్పేసి అనుకుంటారు వారు. కాబట్టి వచ్చిన వెంబడే ఈ మహిళలకు చాలా పెద్దపీట వేసినారు. అందులో ఈ మహిళలు పెద్దపీట వేయడం అంటే రోజు డబ్బులు ఖర్చు పెట్టాలి, ఏదైనా పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వాస్తవానికి ఇబ్బంది అవుతుంటుంది. అంటే తండ్రిని అన్న అడగాలి, అన్నలు ఉంటే అన్నలను, లేకపోతే భర్తను, మామను డబ్బులు అడుక్కోవాల్సి వస్తూ ఉంది. అత్తగారింటికి వెళ్ళి అంటే తల్లిగారింటికి వెళ్ళాలన్నా, ఏదైనా ప్రయాణం చేయాలన్నా, లాస్ట్కి ఇక్కడ గుడికి వెళ్ళాలన్నా కూడా డబ్బులు అడిగి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటది. కాబట్టి ఆ పరిస్థితి ఉండకుండా చేయడం కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పెద్దలు మహిళలకు ఎక్కడికి వెళ్ళినా తెలంగాణ రాష్ట్రంలో ఉచిత ప్రయాణము సౌకర్యం కల్పించాలని, ఎవరు చేయని విధంగా భారతదేశంలో కూడా ఎక్కడ చేయని విధంగా మరి నలభై ఎనిమిది గంటలలోనే, అంటే రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల లోపే మరి ఈ ఉచిత అంటే ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. దీనికి స్పందన డబ్బులు ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. చాలా మంది ఏమనుకుంటారంటే ఆర్టీసీ వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు అని. ఆర్టీసీ సంస్థ ఫ్రీగా ఇస్తలేదు. ఆమె చాలా సుభాషిణి గారు, డిపో మేనేజర్ గారు గర్వంగా ఏంటంటే ఎస్ మేమే నడిపిస్తున్నాం, మేమే మొత్తం ఫ్రీగా ఇస్తున్నాం అని చెప్పేసి చెప్తా ఉంటుంటారు. అయితే మీరందరూ కూడా అంటే మహిళలందరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణిస్తున్నట్టు సందర్భంగా ఫ్రీగా అంటే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపుగా మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ప్రతి నెల కూడా ఆర్టీసీకి చెల్లిస్తే వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు బాగా లాభంలోకి వచ్చేసింది, ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు లాభం ఆర్జించినామంటారు. మామూలు కాదు. ఇతరకు ఆరు వేల కోట్లు మైనస్ లో ఉండేది ఈ రోజు ప్లస్ అయింది అంటే దాదాపుగా పదమూడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా మరి సంపాదించినట్టు ఆర్టీసీ. అందులో ముఖ్యంగా దీనికి స్పందన ఉంది అని చెప్పడానికి ముఖ్యంగా రెండు వందల కోట్ల మంది టికెట్స్ తీసుకున్నారు. అంటే అందులో ఎక్కడ అంటే వంద కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు కూడా ఎక్కడి నుంచి హైదరాబాద్ పోవాలంటే నాలుగు వందల కిలోమీటర్లు అవుతుంది. హైదరాబాద్ పోయి అక్కడ నుంచి డైరెక్ట్ బస్సు లేకుండా ఇలా అంతా ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఒక అమ్మాయి వచ్చి చెప్తా ఉండే, నాకు ప్రతిరోజు కూడా వంద రూపాయలు మిగులుతా ఉన్నాయి మా ఊరు నుంచి ఇక్కడికి రావడానికి, మరి ఈ లెక్కన నాకు మూడు వేల రూపాయలు ఇంచుమించుగా నెలకు, అదేవిధంగా ముప్పై ఆరు వేల రూపాయలు ముప్పై ఆరు వేల రూపాయలకు దాదాపుగా నలభై వేల రూపాయలు మరి సంవత్సరానికి మిగులుతా ఉన్నాయి. మరి ఎవరి మీద ఆధారపడకుండా నా పనులు నేను చేసుకుంటున్నాను అని చెప్పేసి గర్వంగా చెప్పిన సందర్భం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఈరోజు టీచర్స్ డబ్బులు వస్తాయి, వాళ్ళ శాలరీ లక్షలలో ఉంటుంది.
సరే, దేనికి ఖర్చు పెడతారు? వాళ్ళ పిల్లలు చదువుతారు, వాళ్ళ ఖర్చులు ఉంటాయి, ఇల్లు కట్టుకుంటారు, ఎన్నో ఉంటాయి సమస్యలు. అయినా వాళ్ళకు శ్రమ కోర్చి కూడా నేను చూస్తా ఉన్నా, వాళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సులోనే వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. మహిళలు, మహిళా టీచర్లు అందరూ కూడా. అంటే ఈ ప్రభుత్వం మహిళలకు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అనకుండా కూడా ముఖ్యంగా బీద వాళ్ళకే పనికొస్తా ఉంది. అందరూ కూడా చాలా తృప్తిగా ఉన్నారని చెప్పేసి చెప్పడానికి మరి ఈ రెండు వందల కోట్ల మంది ఇప్పటి వరకు ప్రయాణిస్తున్నారు. ముఖ్యంగా మన రవాణా శాఖ మంత్రులు పెద్దలు ప్రభాకర్ గారు కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతా ఉన్నారు. మనకి ఏది కావాలన్నా కూడా వారు బాగా చేస్తా ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే బస్సులు ఇవ్వాలని చెప్పి చెప్పినాం. ఇక్కడ నేను వచ్చినప్పుడే డిపో మేనేజర్ గారిని అడిగినాం, రాసుకుందాము ఏదైనా మీతో మాట్లాడడానికి ఉంటుందంటే పద్దెనిమిది బస్సులు అలాట్ చేసింది కదా, ఏమైందంటే పద్దెనిమిది బస్సులు ఇవ్వలేదు సార్ అన్నారు. అయ్యో కొత్త వచ్చినాయి అని చెప్పేసి ఆయన చెప్తున్నాడంటే పదమూడు బస్సులు ఏమైనా దేనిపోయినాయంటే అవి స్క్రాప్ అయిపోయింది, అంటే తూకానికి అమ్మే విధంగా అయింది. ఆ బస్సులు నడిపించడానికి అవకాశం లేదు కాబట్టి కొత్త పదమూడు బస్సులు వచ్చినాయి, వాటిని తీసేసిండ్రు. అది కూడా కాకుండా మహిళలకు ముఖ్యంగా మహిళా సమాఖ్య నుంచి వాళ్ళ గురించి మహిళల అభివృద్ధులకు కావాలని చెప్పేసి రెండు బస్సులు కూడా ఇచ్చారు. ఇక్కడ డిపిఎం గారు, ఏపీఎం గారు ఉన్నారు, ఇంకో ఇద్దరు కూడా వచ్చారు. మరి మేము ఇది సహాయం చేస్తా ఉన్నాం ఈ సమాఖ్య ద్వారా అని చెప్పేసి నిజంగా కూడా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి ఆ డిపార్ట్మెంట్ కూడా. ఇక్కడ చాలా మంది పురుషులు ఉన్నారు, వీళ్ళకందరికీ ఇవ్వచ్చు. వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళకి ఇవ్వడం ఉద్దేశం మంచిగా ఆ కుటుంబాన్ని నడిపించుకోగలుగుతారు. వీళ్ళైతే ఖర్చు పెట్టారు, మరి సాయంత్రం కూడా కూడా వేరే ఖర్చులు ఉంటుంటాయి. ఆ ఖర్చులో కూడా మరి వచ్చేసేసి నాకేమన్నా ఇవ్వాలి అని చెప్పేసి అనుకునే పరిస్థితి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఉల్టా ఉంది. ఇప్పుడు డబ్బులు కావాలి, నేను హైదరాబాద్ పోయేది ఉంది, లేకపోతే మా అమ్మమ్మ దగ్గరికి వెళ్తా, మా అమ్మని చూసి వస్తానని చెప్పేస్తే డబ్బులు పడతామని అనుకోవాల్సి వస్తుండే. ఇప్పుడేమవుతుంది, అరవై తొమ్మిది అరవై ఎనిమిది వేల రూపాయలు వస్తా ఉన్నాయి నెల నెల. కాబట్టి సంతోషంగా ఇక ఏమన్నా.